Hi JEE aspirants and parents, welcome back to my channel. కొన్ని రోజుల్లో అయితే జోసాలోకి ఎంటర్ అవుతాము. Joint seat allocation authority JoSAA కౌన్సిలింగ్లోకి మనము ఎంటర్ అయిపోతున్నాం. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మనం క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. జోసాలో కొన్ని టర్మినాలజీస్ ఉంది. JOSAA counseling ఎలా జరుగుతుంది, మరి ఎలా ఏ విధంగా అప్లై చేస్తారు, మరి మీకు తెలిసే ఉంటుంది. జోసాలో seat allocation fee, partial allocation fee, seat acceptance fee, allocation sorry seat acceptance fee and partial acceptance fee. ఇక ఈ మూడు టర్మినాలజీస్ ఉండి. Partial admission fee, this is called seat acceptance fee, this is called partial admission fee. ఈ టర్మినాలజీస్ ఎందుకుండి, దీని సిగ్నిఫికెన్స్ ఏందని ఒక వీడియోలో ఈ వీడియోలో తెలుసుకుందాం. జస్ట్ మీరు కొన్ని రోజుల్లో జోసాకి ఎంటర్ అవుతారు కదా, జాయింట్ సీట్ అలొకేషన్ అథారిటీ, ఇది వెబ్ కౌన్సిలింగ్. దీనికి సపరేట్గా మరి 24 ఉంది, 2025 అని వచ్చేస్తుంది. మీకు ఎప్పుడు వస్తుంది? మే 25వ తారీఖు నుంచి ఈ వెబ్సైట్ రూపమే మారిపోద్దమ్మా. చూసారా, ఈ వెబ్సైట్లో అన్ని నోటిఫికేషన్స్ కొత్తగా వచ్చేస్తాయి. పార్షియల్ అడ్మిషన్ ఫీజు అంటే ఏంది, సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు అంటే ఏంది అనేది వీడియోలో తెలుసుకుందాం. ప్రతి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయటమే. మన ఛానల్లో కొత్తగా ఎవరైనా మన సబ్స్క్రిప్షన్ తీసుకోవాలనుకుంటే మరి ముఖ్యంగా మన the mentorship అయితే జాయిన్ అవ్వండి. మన mentorship అయితే జస్ట్ 2000 రూపీస్ అయితే JOSAA counseling ఆఫర్ చేస్తున్నాం. వేరే వాళ్ళు అయితే ఎక్కువ ఆఫర్ చేస్తున్నాం, మనమైతే 2000 రూపీస్ ఆఫర్ చేయటమే జరుగుతుంది. mentorship అయితే తీసుకోండి. దీనికి కావాల్సిన మన దగ్గర అడ్మిషన్స్ అన్నీ కూడా పీడిఎఫ్ ఫైల్స్ ఇస్తాం. 23 ఐఐటీలు, 31 ఐఐటి, సిమిపి 26 త్రిబుల్ ఐటీలు, 40 గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్కి సంబంధించిన mentorship అయితే ఇవ్వటం అయితే. mentorship డైరెక్ట్గా మనకి ఓన్లీ JEE అడ్వాన్స్కి 2000 రూపాయలు తీసుకుంటున్నాను. ప్రైవేట్ అయితే 2500. మన ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇది mentorship అయితే కావాలమ్మా, కొన్ని గైడెన్స్ అయితే ప్రొవైడ్ చేయాలి. మీరు ప్రతి ఒక్కరికి, మీరు ఆల్రెడీ వేరే చోట mentorship తీసుకుంటే ప్రాబ్లం లేదు, మీరు అక్కడే కంటిన్యూ చేయండి. కొత్తగా ఎవరైనా mentorship కావాలి సార్ది, మరి నాకు గైడెన్సు, నేను ఎప్పుడైనా అవైలబిలిటీ ఉంటాను. నేను మెసేజెస్కి ఎప్పుడైనా మరి మెసేజెస్కి అవైలబిలిటీ ఉంటాను. మరి కాల్ చేయాలంటే ఈ ఆఫ్టర్నూన్ కాల్ చేస్తే మీకు no problem. Afternoon 6 PM to 9 PM ఎవరైనా కాల్ చేస్తూ నాతో మాట్లాడి ఎంతసేపు అయినా ఎన్ని కాల్స్ అయినా there is no limitation. నాతో ఇంటరాక్షన్ కావాలంటే మీకు లిమిటేషన్ ఏమీ లేదు. మీకు అమౌంట్ ఈ అమౌంట్ UPI ఐడికి పంపించేసి దీన్ని మీ యొక్క స్క్రీన్ షాట్ని దీనికి వాట్సాప్ అయితే చేయండి. మన mentorship అయితే జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్కరికి కూడా గైడెన్స్ ఉంటుంది. మీకు జూలై ఆగస్టు వరకు కూడా మన సపోర్ట్ ఉంటుంది. ఆగస్ట్ 1 నుంచి అయితే మరి IIT classes, NIT, triple IT కానీ GFT కానీ అన్ని క్లాసెస్ స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు మనం సపోర్ట్. మరి జోసా కింద వచ్చినట్టు PAF fee, మరి partial admission fee, seat acceptance fee గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇవంటే ముందు జోసా కౌన్సిలింగ్లో సంబంధించిన ఇక్కడ మనకి జనరల్లో ఇక్కడ మనకి టర్మినాలజీస్ ఏంది? Partial admission fee, seat acceptance fee అయితే ఉంది. ఇది సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు అమ్మ, SAF. SAF అనేది ఒక టర్మినాలజీ, సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు. ఈ సీట్ యాక్సెప్టెన్స్ ఎప్పుడు ఇస్తారు అంటే, సపోజ్ జోసాలో మనకి రౌండ్ 1 ఉంటుంది, రౌండ్ 2 ఉంటుంది, రౌండ్ 3 ఉంటుంది. సపోజ్ రౌండ్ 1లో కానీ మీకు సీట్ వచ్చేసింది అనుకో, ఇమ్మీడియట్గా మీరు you have to pay SC ST వాళ్ళు 17,500 రూపాయలు ఇమ్మీడియట్గా కట్టేయాలి. జస్ట్ మీరు ఏంటంటే ఖర్చు వేసుకున్నట్టు ఆ సీట్ని ఎవరికెవరు. అదేవిధంగా మరి ఓసీ పిల్లలు, ఓసీ జనరల్ కానీ ఓబీసీ కానీ ఈడబ్ల్యూసీ 35,000 రూపాయలు ఇమ్మీడియట్గా కట్టేసేయాలి. ఇమ్మీడియట్గా మీకు సీటు, మీకు రౌండ్ 1లో సీట్ వచ్చిందా మీరు 35,000 కట్టేయండి. మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే 17,500 అయితే కట్టండి. రౌండ్ 2లో ఎప్పుడు వస్తే అప్పుడు సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు అయితే కట్టాలి. ఈ పార్షియల్ అడ్మిషన్ ఫీజు అంటావా, ఈ పార్షియల్ అడ్మిషన్ ఫీజు ఎప్పుడు కట్టాలి? మీకు ఇక్కడ round 1, round 2, round 3 and round 4 and R5, ఇక్కడ 5 రౌండ్లు ఉంటాయమ్మ, గుర్తుపెట్టుకోండి. ఈసారి జనరల్గా ఈసారి రౌండ్ 4తో మన దగ్గర ఉన్న టాక్ ఏంటంటే జనరల్గా రౌండ్ 1, రౌండ్ 2, రౌండ్ 3, రౌండ్ 4తో ఈ రౌండ్లు ఎక్కువైపోయినాయి, రౌండ్ 4 దగ్గరే తీసుకుందామని మరి ఒక డిస్కషన్ అయితే జేఈ వాళ్ళతో డిస్కషన్ అయితే JOSAA వాళ్ళు అయితే ఒక డిస్కషన్ చేస్తున్నారు, ఒక అప్రోచ్ అయితే ఉంది. దాని మీద మరి డిస్కషన్ మనకు తెలియదు, క్లారిఫై లాస్ట్ ఇయర్ ప్రకారం చెప్తున్నాం. ఈ రౌండ్ 5 అయిన తర్వాత మనం ఏం చేయాలి? పార్షియల్ అడ్మిషన్ ఫీజు అయితే కట్టాలి. Seat acceptance fee paid through ఆన్లైన్లో ఈ 35,000 కట్టాలి, 17,500 రూపాయలు అయితే కట్టాలి. తర్వాత ఈ రౌండ్ 1 సపోజ్ ఇది వచ్చింది అనుకో, దీనికి దీనికి రౌండ్ 5కి కనీసం ఒక 30 డేస్ టైం ఉంటుంది, ఒక 20 డేస్ టైం ఉంటుంది అనుకోండి. 20 days time. After 20 days తర్వాత ఏం చేయాలి? మీ సీటు మీకు కావాలనుకుంటే కంప్లీట్గా మీరు ఓన్ చేసుకోవాలంటే ఇదేంది, జస్ట్ అడ్వాన్స్ ఇచ్చినట్టు. 35,000 17,000 మనం ఏదైనా వస్తువు కొనేటప్పుడు అడ్వాన్స్ ఇస్తాం కదా అమౌంట్. సపోజ్ రెంట్కి ఇల్లు తీసుకున్నా కానీ ముందు ఫస్ట్ రోజు చూస్తాం కదా ఇల్లు, ఒక 500 1000 రూపాయలు అడ్వాన్స్ ఇస్తాం. అదేవిధంగా ఇక్కడ 35,000 17,500 అడ్వాన్స్ ఇచ్చేస్తాం. ఇది నాది, ఈ సీటు నాది. ఈ 20 రోజుల తర్వాత మనం ఏం చేస్తాము? 20 రోజుల తర్వాత partial admission fee PAF, partial admission fee ఎవరికి ఎంత కట్టాలి? ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ 20,000 రూపాయలు కట్టాలి. మరి ఓబీసీ జనరల్ వాళ్ళు 45,000 రూపాయలు కట్టాలి. ఇది non payment of PAF within the stipulated time in consider rejection of the offer. లేకపోతే మీ సీటు మీకు పోతుంది. దీనికి కొన్ని టర్మినాలజీస్ ఉండి ఒకసారి మనం చూద్దాం. PAF ఎప్పుడు కట్టాలి? వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్లో ఇక్కడ ఏంది, I got selected seat in certain round of JoSAA for first time but I am not interested in this, I would like to wait. ఇది వాళ్ళు ఏదో అడిగారు. సపోజ్ మీకు సీట్ వచ్చింది అనుకో, మీరు సీట్ వచ్చిన తర్వాత 3 పనులు చేయాలమ్మా. మీరు సీట్ వచ్చింది, మీకు రౌండ్ 1లో సీట్ వచ్చింది, రౌండ్ 1లో సీట్ వచ్చింది అనుకోండి. Suppose for example you got the seat in round 1, first రౌండ్లోనే వచ్చింది.
ముందేం చేయాలి? రిపోర్ట్ చేయాలి ఆన్లైన్లో. యాక్సెప్టెన్స్ ఆఫ్ సీట్ యాక్సెప్టెన్స్ కొట్టాలి. తర్వాత అప్లోడింగ్ ఆఫ్ డాక్యుమెంట్స్, మీ దగ్గర ఉన్న ఎవరైతే 10th class కానీ intermediate documents, SC ST OBC documents అన్ని డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయాలి. మూడోది payment of seat acceptance fee అయితే కట్టాలి. ప్రతి ఒక్కళ్ళు మూడు పనులు చేయాలి. యాక్సెప్ట్ చేయాలి సీటు, అప్లోడింగ్ ఆఫ్ డాక్యుమెంట్ చేయాలి, తర్వాత యాక్సెప్టెన్స్ ఫీజు. తర్వాత you need to accept the seat and choose the option. ఇక్కడ ఫ్లోట్ కానీ స్లైడ్ కానీ ఫ్రీజ్ కానీ రెండు ఉంటాయి, మూడు ఆప్షన్స్ ఉంటాయి. ఫ్రీజ్ ఉంటుంది, స్లైడ్ ఉంటుంది, ఫ్లోట్ ఉంటుంది. వీటిల్లోకి వెళ్ళేసి ఏదో సపోజ్ నాకు రౌండ్ 1లో ఐఐటి బాంబేలో వచ్చింది నాకు సీటు. నేనేం చేస్తాను, నాకు చాలు ఈ సీటు, నాకు అవసరం లేదు ఫర్దర్గా అని ఫ్రీజ్ చేసేస్తాం. మీరు ఇక్కడ ఫ్రీజ్ ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. సపోజు నేను ఫ్లోట్కి వెళ్ళాలి, సపోజ్ నాకు సివిల్ వచ్చింది, ఐఐటి బాంబేలో సివిల్ వచ్చింది, నాకు కంప్యూటర్ సైన్స్ కావాలి. అప్పుడు నేనేం చేస్తాను, రౌండ్ 2లో ఫ్లోట్కి వెళ్ళాలని ఫ్లోట్ ఆప్షన్ ఇచ్చుకుంటాం. తర్వాత వేరే చోట వేరే కాలేజీలోనైనా నాకు కంప్యూటర్ సైన్స్ రావాలని ఫ్లోట్ ఇచ్చుకుంటా. సార్ అదే కాలేజీలో కావాలంటే నాకు బాంబేలోనే కంప్యూటర్ సైన్స్ కావాలి అనుకుంటప్పుడు ఏంది స్లైడ్ ఇచ్చుకుంటా. ఇట్లా ఆప్షన్స్ ఉంటాయి. మరి ఇవి స్లోగా వన్ బై వన్ మీకు అర్థమవుతాయి. ఫస్ట్ టైం కదా మీకు అసలు సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు అంటే ఏంది, పార్షియల్ అడ్మిషన్ ఫీజు అంటే ఏంది, ఇవన్నీ చూద్దాం. అసలు టోటల్గా ఎంత అమౌంట్ కట్టాలనేది కూడా మరి సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు కట్టలేదనుకో మీరు, మీ సీటు మీకు క్యాన్సిల్ అయింది. If you fail to complete any 3 steps of online reporting, వీటిలో ఏ స్టెప్ మిస్ అయినా కానీ 1 2 3 మీరు డాక్యుమెంట్ అప్లోడ్ చేయకపోయినా, యాక్సెప్టెన్స్ చేయకపోయినా, ఫీజు కట్టపోయినా, ఈ మూడు చేయకపోయినా మీ సీటు మీకు క్యాన్సిల్ అవటం ఖాయము. ఇది ఇక్కడ ఒకటి లాస్ట్ ఇయర్ ఒక స్టూడెంట్స్ అయితే మరి ఈ విధంగా ఉంది. ఆన్లైన్ సిస్టంలో ఇట్లా ఇట్లా పెట్టాడు. అది సీట్ అలొకేషన్ రిజల్ట్. మరి సీట్ ఇతనికి రౌండ్ 1లో సీట్ వచ్చేసింది. ఈ స్టూడెంట్కి రౌండ్ 1లో సీట్ వచ్చింది. Seat allotment results, downloading initial allotment slip, submit willingness, uploading documents. ముందేం చేయాలి, మనము సీట్ యాక్సెప్టెన్స్ చేయాలి. సీట్ అలొకేషన్ రిజల్ట్స్ వచ్చింది కాబట్టి విల్లింగ్నెస్ ఇక్కడ ఓకే అని కొట్టాలి. ఓకే కొట్టేసిన తర్వాత ఇది number 1 uploading documents. Uploading documents తర్వాత ఇది సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు. మూడోది సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు 17,500 రూపాయలు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 17,500 రూపాయలు అయితే కట్టాలి. సబ్మిట్ పేమెంట్ అని కొట్టాలి. ఇది కట్టకపోతే మీ సీటు మీకు పోదు. ఈ మూడు పాయింట్లు చేయాలి. ఒకటి సీట్ యాక్సెప్ట్ చేయాలి, రెండోది అప్లోడింగ్ డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయాలి, మూడోది సీటు యాక్సెప్ట్ చేయాలి. ఇక్కడ తర్వాత కంప్లీట్ అయిన తర్వాత చూడండి, view seat allotment results complete అయిపోయింది, విల్లింగ్నెస్ సబ్మిషన్ కంప్లీట్ అయింది, అప్లోడింగ్ ఆఫ్ డాక్యుమెంట్స్ కంప్లీట్ అయింది, సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు కంప్లీట్ అయింది. ఇన్స్ట్రక్షన్స్ Next document verification. Document verification is under process. ఇది 3-4 డేస్ అయితే తీసుకుంటుందమ్మా. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది 2-3 రోజులు తీసుకుంటుంది. Kindly visit JoSAA portal frequently, know the status of document verification. If any discrepancies found in your uploaded document during document verification, please respond immediately. వాళ్ళు కొన్ని క్వెరీస్ వేస్తారు, అవన్నీ ఆ క్వెరీస్ కూడా మనం ఇమ్మీడియట్గా చేయాలి. ఇక్కడ చూసారా టర్మినల్, అసలు ఫీజు ఎంత కట్టాలి, మీరు రెడీగా అమౌంట్ అయితే పెట్టుకోండి. కొంతమంది మరి జూన్లోనే, జూను 3న మనకు జోసా స్టార్ట్ అవుతుంది, మరి అమౌంట్ అయితే పెట్టుకోండి. ఇక్కడ SAF అంటే ఏంది? Seat acceptance fee. Seat acceptance fee మరి ఎస్సీ ఎస్టీకి 17,500 రూపాయలు కట్టాలి. మరి అదేవిధంగా OCW చెప్పాను కదా 35,000 రూపాయలు కట్టాలి. ఇక్కడ ఫ్రీజు, ఫ్లోటు, స్లైడ్ అని ఉంటాయి. ఫ్రీజ్ అంటే నాకు చాలు చాలు చాలా ఓకే, నాకు చాలు చాలు. ఫ్లోట్ అంటే నాకు సరిపోలేదు, వేరే బెటర్ ఆప్షన్ అంటే బెటర్ ఆప్షన్కి బెటర్ సీట్ రావాలి. స్లైడ్ అంటే అదే college in the same college, same కాలేజీలో better branch, same college better branch, మంచి బ్రాంచ్, అది బ్రాంచ్. ఫ్లోట్ అంటే అదర్ కాలేజెస్ అయినా మంచి other colleges better branch, better branch in other colleges, ఈ విధంగా ఉంటుంది. మరి మొత్తం freeze, float after 5th round. ఈ పార్షియల్ అడ్మిషన్ ఫీజు అనేది 5th round తర్వాత, సపోజు ఈ సంవత్సరం అయితే 4 రౌండ్లే ఉంటాయి, round 2, round 3 and round 4, round 5. ఈ రౌండ్ 5 తర్వాత మీకు కన్ఫర్మేషన్ చేసుకోవచ్చు. సపోజు మీరు ఏదన్నా వస్తువు కొనుక్కున్నారనుకోండి, ఆ వస్తువుని మీకు చెందిందిగా, ఇది నాకే, నా ఇక మిమ్మల్ని ఎవరు ఈ పార్షియల్ అడ్మిషన్ ఫీజు పే చేయకపోయినా మీ సీట్ క్యాన్సిల్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. క్యాన్సిల్ అవుతుంది మీ partial admission fee. Suppose OC EWS వాళ్ళు 45,000 కట్టాలి, ఎస్సీ ఎస్టీ వాళ్ళు 20,000 కట్టాలి. మీరు సీటు వచ్చిన తర్వాత మీకు 80,000 కట్టేస్తే, మరి ఓసీ వాళ్ళు 80,000 కడితే మీ సీటు మీకు అవుతుంది, పర్మనెంట్గా బ్లాక్ అవుతుంది. ఇక్కడ పర్మనెంట్ బ్లాక్ అవుతుంది. లేకపోతే సపోజ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు 37,500 మీ సీటు మీకు రిజర్వ్డ్ అవుతుంది, 37,500 రూపాయలు కట్టాలి. ఇక్కడ రెండు seat acceptance fee and partial admission fee రెండు కూడా కలిపి కట్టాలి. ఇక్కడ ఓసీ పిల్లలకి SAF partial 35,000, ఇక్కడ 80,000 కడితే మీ సీట్లు మీకే ఉంటాయి. ఇక ఇక్కడ నుంచి మనం క్లాసుల్లో చేరిన తర్వాత ఇక సెమిస్టర్ ఫీజెస్ కానీ, మరి అదేవిధంగా కొంతమంది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ట్యూషన్ ఫీజు కానీ అవి మామూలుగా కట్టుకోవాలి. ట్యూషన్ ఫీజులు అవి రెగ్యులర్గా కట్టుకోవాలమ్మా, ట్యూషన్ ఫీజులు అవన్నీ ఉంటాయి కదా.
ఈ ట్యూషన్ ఫీజెస్ ఇదంతా జోసా వాళ్ళ ఫీజు అనమాట. ఇది జోసాకి సంబంధించిన ఫీజు అంటే జోసాకి ఉంటుంది కొంత ఫీజు, జోసాకి ఉంటుంది కొంత ఫీజు ఐఐటీలకి, ఎన్ఐటీలకి, జిఎఫ్టీలకి కూడా వెళ్ళిపోతుంది. ఇది సంబంధించింది. అది మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best student. మరి ఏప్రిల్ 2 అయితే ఏప్రిల్ సెషన్ 2 ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది. జస్ట్ ఫర్ మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి కోసం మరి ఈ యొక్క మరి seat acceptance fee, partial admission fee, ఈ రెండు టర్మినాలజీస్ గురించి తెలుసుకుందాం. All the best student. Thank you. Bye.